వెళ్ళి చూస్తూ ఉన్నారు.
సో ఒకవేళ కోర్టులో గనక అనంతబాబు గారు నిందితుడు పూర్తిగా అని చెప్పేసి కోర్టు తీర్పు ఇచ్చిన పక్షంలో అప్పుడైనా ఆయన్ని సస్పెండ్ చేస్తారా పార్టీ నుంచి? రెండోసారి జీవితంలో మీ పార్టీలో రాకుండా ఆయన?
సార్, ఆ రోజు మేము కోర్టుకి రెడ్ సెల్యూట్ చేస్తాం.
ఓకే
కోర్టుకి ఖచ్చితంగా ఆ రోజు చూసుకోండి ఎలాంటి యాక్షన్ ఉంటుందో.
ఓకే
అయితే నేను ఇప్పుడు పెద్దలు సుబ్బారావు గారిని, అడ్వకేట్ గారిని అడిగేది ఏంటంటే, ఇలాంటి కేసే ప్రవీణ్ పగడాల మీద జరిగింది. ప్రవీణ్ పగడాల మీద కూడా హైకోర్టులో కేసు ఉంది, సుప్రీంకోర్టుకి వెళ్ళున్నారు, దీని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. దయచేసి దీన్ని కూడా రీపోస్ట్ మార్టం కోసం అడగండి సార్,
సుబ్బారావు గారు
ఇప్పుడు ఒకటండి,
అడగండి
దాని మీద పరిపూర్ణంగా విచారిస్తే ఎవరికైనా అర్థమవుద్ది. ఎందుకంటే సరే అది హత్య లేదా ఇన్వెస్టిగేషన్ విచారణ సంస్థలు చెప్పినట్టు విధంగా అది యాక్సిడెంటా అనేది విచారణ సంస్థలు స్పష్టంగా చెప్పినాయి. కానీ విచారణ సంస్థలు ఒక అంశాన్ని చెప్పినాయి, ఎవరైతే ఇది హత్య అంటున్నారో వాళ్ళు ఆధారాలు సమ సమర్పించండి, ఏమైనా ఆధారాలు ఉంటే ఆ దిశలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నారు. ఎవరు ముందుకొచ్చి వీళ్ళ మీద నేను సస్పెక్ట్ చేస్తున్నాను వీళ్ళు అని చెప్పేసి ఎక్కడా కూడా చెప్పిన ఆధారాలు లేవు.
ఓకే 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 ఒక నిమిషం ఒక నిమిషం ఆధారాలు ఏమన్నారు కదా జూపూడి గారు, జూపూడి గారు మీరు చెప్పిన ఆ అంశానికి ఈ అంశానికి అసలు కంపేర్ చేయడానికి
చివరికి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్
sir.
లేదు అనేది సుబ్బారావు గారు క్లియర్గా చెప్తున్నారు. Already investigation
No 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 I'm sorry. అంటే ఇంత పార్షియల్ గా సార్ ఉంటారని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఒక ఒక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్
నేను నేను ఒకటి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూశాను సార్.
ఒక్క ఒక్క ఒక్కటి
పోస్ట్ ఒక్క చిన్నది, అది మీ దృష్టికి వస్తే ఒకసారి పోస్ట్ మార్టం రిపోర్టు
one by one one by one Subbarao గారు ఒక్క నిమిషం ఆగండి, సుబ్బారావు గారు ఒక్క నిమిషం ఆగండి, వారిని మాట్లాడి నేను వన్ బై వన్ మాట్లాడు.
a small request a small request a small request.
కరెక్ట్గా ఈ ప్రాంతంలో okay చెప్పండి.
Please continue sir.
ఇది ఒక ఇన్వెస్టిగేషన్ అథారిటీ మీ దగ్గర ఎవరైనా ఆధారాలు ఉంటే మాకేముండే అని అడిగే పద్ధతి ఎంతవరకు కరెక్ట్? అసలు దీని మీద ఇన్వెస్టిగేషన్ లోతుగా మీరు చేయకుండా మీరు చేస్తారని మీరు అంటున్నారు, బట్ లక్షలాది మంది ప్రవీణ్ పగడాల కోసం వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు కూడా దాని మీద పోరాటం జరుగుతూ ఉన్నారు. నిన్న కాక మొన్న ఈస్టర్ రోజు, ఈస్టర్ అయిపోయిన తర్వాత మరుసనాడు, లేదా ఇది మన శుభ ఫ్రైడే తర్వాత, గుడ్ ఫ్రైడే తర్వాత అక్కడ వేలాది మంది జనం వచ్చారు. అంటే ఇన్ని అనుమానాల మధ్య నేను ఇది కూడా మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, otherwise I would not ask you. మీరు సుబ్రహ్మణ్యం గారి కేసులోకి రెండు సంవత్సరాల క్రితం జరిగిన కేసులోకి వెళ్ళి రీపోస్ట్ మార్టం కోసం మీరు ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఇది recent one. There are n number of doubts.
ప్రభాకర్
అంటే ఇప్పుడు ఒక ఒక విషయం చెప్పండి సార్, మీ మీ అనుమానం ఏ ఏం వ్యక్తం చేస్తున్నారు? ఈ క్లియర్గా ఇక ఓపెన్గా చెప్పండి. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్యకు సంబంధించి అనంతబాబు గారి ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? వైసీపీ నాయకుడిగా, ఒక మాజీ ఎమ్మెల్సీగా మీరేమనుకుంటున్నారు sir?
Sir sir that fellow that fellow is on Jaya bail అండి.
Okay.
Let it clear. నేను నేను మేము చెప్తా ఉన్నాం, ఆ రోజు దాన్ని తీవ్రంగా ఖండించాం,
సో కోర్టు కోర్టు యొక్క తీర్పే ఫైనల్ మీ దృష్టిలో?
దాన్ని తీవ్రంగా ఖండించాం.
Okay
అవసరమైతే అతను జీవితకాలం జైల్లో ఉండాలని చెప్పిన నేను.
okay okay sir.
Understand my convention.
Okay okay sir okay sir okay.
Okay okay
Subbarao గారిని, పెద్దల్ని, ఎక్స్పర్ట్ని, మీరు రెండు సంవత్సరాల క్రితం కేసును తవ్వగలిగినప్పుడు ఒక నెల కూడా కాలేదు, పోయిన నెల పది ఇరవై నాలుగో తేదీ, ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాడు దీన్ని దీన్ని కూడా దయచేసి అదే మానవతా దృక్పథంతో చూడండి.
చెప్తాను చెప్తాను
మీరు బాటను పోయే వాళ్ళందరూ మీరు సాక్ష్యాలు తీసుకురండి, ఉంటే మేము చేస్తాం.
Right. సో సో ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు సుబ్బారావు గారిని పాస్టర్ ప్రవీణ్ గారి కేసుకు సంబంధించి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి వారిని ఇన్వాల్వ్ అవ్వమని మీరు వారిని రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే ఓకే.
On humanitarian ground.